Palnadu జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో దారుణం చోటు చేసుకుంది. గొర్రెలను మేకలను దొంగతనంగా అమ్ముకుంటున్నాడనే కోపంతో తండ్రిని కొడుకు హత్య చేశారు. కొడుకు భూక్యా మంగానాయక్ను తండ్రి భూక్యా వెంకటేశ్వర నాయక్ అతి కిరాతకంగా చంపాడు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Palnadu జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో దారుణం చోటు చేసుకుంది. గొర్రెలు మేకలను దొంగతనంగా అమ్ముకుంటున్నాడనే కోపంతో తండ్రిని కొడుకు హత్య చేశారు. కొడుకు భూక్యా మంగయ్య నాయక్ను తండ్రి భూక్యా వెంకటేశ్వర నాయక్ అతి కిరాతకంగా చంపాడు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, Palnadu జిల్లా క్రోసూరు మండలంలో ఈ విధంగా గొర్రెల్ని మేకలను అమ్ముకుంటున్నాడనే కోపంతో కొడుకునే తండ్రిని చంపిన ఘటన వెలుగు చూసింది. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
ఈ రోజు Palnadu జిల్లాలో క్రోసూరు మండలం ఎర్రబాలెం గ్రామంలో దారుణమైన ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే తండ్రి కొడుకు మేకపిల్లలు అమ్ముకుంటున్నాడు అని చెప్పి అతి కిరాతకంగా చంపి కాలువలు అయితే పూడ్చిపెట్టడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 3వ తారీఖున కొడుకు కనిపించట్లేదని తల్లి కంప్లైంట్ ఇవ్వంగా ఆ కంప్లైంట్ మీద దర్యాప్తు చేసిన పోలీసులకు అసలు విషయాలు వెలుగులోకి వచ్చేసరికి ఒకసారిగా ఆ తల్లి కంగుతిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ నెల 3వ తారీఖు పిల్లగాడు మిస్ అయ్యాడని చెప్పి ఏం తెలియనట్టుగా తన భార్యకి చెప్పి తండ్రి మెలకుండా ఉండగా దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయంగా తండ్రి కొడుకుని చంపాడని చెప్పి కూడా ఈ రోజు నిజం బట్టబయలిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి గతంలో కూడా ఇదే ఇప్పుడు ఎవరైతే ముద్దాయిగా ఉన్నటువంటి వెంకటేశ్వర నాయక్ ఉన్నాడో గతంలో కూడా తన తల్లిని కూడా ఇదే రహితంగా కూడా చంపారని కూడా చెప్పి అక్కడున్న ప్రజలైతే చెబుతున్నారు. దాంతో పాటుగా తన చెల్లిని కూడా తన తండ్రిని ఇతనే చంపాడు. అయితే ఇతనుకున్న కొన్ని వ్యసనాలకు బానిసయ్యి ఇలా చంపుతున్నాడా లేకపోతే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఘటన జరిగిన కొద్ది నిమిషాల్లోనే ఆ సంఘటన స్థలానికి ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నటువంటి వెంకటేశ్వర నాయక్ను సంఘటన స్థలానికి తీసుకుని వెళ్ళి దాని మీద పూర్తిగా దర్యాప్తు చేస్తుండగా అక్కడ ఉన్న ఎవరైతే గతంలో చంపినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ తాలూకా బంధువులు ఇతని మీదకి ఎగబడటం అయితే జరిగింది. ఈ ఎగబడే క్రమంలో పోలీసులు అడ్డుకోగా పోలీసులపై కూడా పోలీసులకు బంధువులకి కొంత గొడవ అయితే చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీని మీద బంధువుల మీద కూడా పోలీసులు అయితే లాఠీ చార్జ్ చేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం.